మీనానైతే ఇంకా బాలు అన్నీ బీరువా కొన్నావా అంటే కొన్నానండి అని చెప్పనని ఇంకా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా బాలు కూడా అయితే ఎలా అయినా మనోజు ప్రభావతి బండారం బయట పెట్టాలని వాళ్ళిద్దరు కూడా ప్లాన్ చేస్తారు. ఇంకా వాళ్ళెవరో 4 లక్షలకి గిల్ట్ నగలు పెట్టి చేశారంటండి అని చెప్పని అనేటప్పటికి వాళ్ళెవరో కాదు మన మనోజ్ గారిదే అని చెప్పనని ఇంకా అనేటప్పటికి ఇంకా ప్రభావతికి సత్యంకి అందరికైతే షాక్ అనమాట. ఇంకా సత్యంకైతే మనోజ్ గురించి నానా ఇదిగోండి ఆ పోలీస్ స్టేషన్లో మీ కొడుకు గారు మాట్లాడిన మాటలన్నీ వినండి అని చెప్పని ఆ వీడియో అయితే చూపిస్తాడు. ఏంట్రా ఇది అని చెప్పనంటే అవును 4 లక్షలు కట్టడానికి ఎలా తీసుకొచ్చి కట్టావు అంటే ఇంకా మనోజ్ అయితే మొత్తం చెప్పేసి ఉంటాడు ఆ పోలీస్ స్టేషన్లో. ఇంకా ఆ 4 లక్షలు ఎక్కడివి అంటే ఆ 4 లక్షలు మీనా నగలు అమ్మేసి ఆ ప్లేస్లో గిల్ట్ నగలు పెట్టి అవి చేసేసాడు అని చెప్పనని ఇంకా రోహిణి కాడ కూడా చెప్తాడు. మీ ఆయన 4 లక్షలు ఎక్కడి నుంచో తీసుకొచ్చి కట్టాడని చెప్పని పెద్ద గొప్పలు చెప్పావు కదా, ఇదిగో మీ ఆయన బండారం మొత్తం ఇదిగో చూడమ్మా అని చెప్పని వీడియో మొత్తం చూపిస్తాడు. ఇంక చూపించిన తర్వాత ఇంకా సత్యం అయితే మనోజ్ చెంప పగలగొట్టి నువ్వు మారవారా, ఇంకా ఎన్ని రోజులైనా అలాగే ఉంటావా, ఇప్పటికే ఎన్నో తప్పులు చేసావు, అది కాపాడుకుంటూ మీ అమ్మ కూడా అలాగే వచ్చి చేస్తుంది, అంతే తప్ప మీ ఇద్దరు ఈ మనుషులు మారరు. ఎంతసేపు బాలు మీనాల మీద పడి వాళ్ళు ఇది చేశారు ఇది చేశారని చెప్పి అంటున్నావు, ఒక్క రూపాయినా నీ వల్ల నాకు ఆదాయం ఉందా, లక్షలు లక్షలు కూడబెట్టి నేను చదివిచ్చా, కానీ ఏది చదవకుండా ఉండేవాడు మాత్రం రూపాయి రూపాయి సంపాదించి ఇంటిని సాకుతున్నాడు. అలాంటిది నువ్వు మాత్రం ఏదో ఆ జాబ్ చేస్తాను ఈ జాబ్ చేస్తాను వచ్చి నా పింఛన్ డబ్బులు కూడా పెన్షన్ డబ్బులు కూడా తీసుకొని వెళ్ళిపోయాం. ఇప్పుడేమో మళ్ళీ నేను ఆ మార్కెట్ వ్యాపారం చేస్తానని చెప్పి మళ్ళీ ఉన్న నగలు మీనా నగలు కూడా అమ్మేసి వాటి ప్లేస్లో గిల్ట్ నగలు చేపించి పెట్టాం. కానీ దీని వెనకంతా కూడా నీకు మీ అమ్మ సపోర్ట్ ఉంది అని చెప్పనని ఇంకా ప్రభావతిని కూడా అయితే ఇంకా గొడవ స్టార్ట్ చేస్తాడు. అయ్యో నాకేం తెలియదండి అని చెప్పానంటే ఆ రోజు నేను ఏంది అని చెప్పని అడిగితే ఏం లేదు ఏం లేదన్నావు, ఆ నగలు వాడికి ఆ రోజు నువ్వే కదా ఇచ్చిందని చెప్పని ఇంకా సత్యం అయితే అడిగితే ఓ అమ్మ ఈ బాలు మీనా కలిసి ఇద్దరు నన్ను ఇరికిచ్చేశారు. ఇప్పుడు ఈ మనిషి దగ్గర ఎన్నిసార్లు వీడిని వెనకేసుకొని వచ్చినా వీడేమో మారడు, ఆయన దగ్గరేమో నన్ను మాట్లాడిస్తాడు, నా కాడి నుంచి ఎప్పుడు దొరుకుతుందా అని చెప్పని ఆ మూడు పిల్లలు ఇద్దరు కాసుకొని కూర్చున్నారు. ఇప్పుడు నేను ఎలా చేసి తప్పించుకోవాలి అని చెప్పనని ఇంకా ప్రభావతి అయితే కొత్త ప్లాన్ స్టార్ట్ చేస్తుంది.